హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో అంగన్వాడీలో కొలువుల పండగ, దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది త్వరలో రాబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో గవర్నమెంట్ నుంచి అయితే మనకు ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఆమోదం అయితే రావడం జరిగింది. బట్ రాష్ట్రంలో దాదాపు కొన్ని జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలో ఈ నోటిఫికేషన్ అనేది రావట్లేదు. బట్ ఈ కోడ్ అనేది దాదాపు ఒక పది రోజుల లోపల ముగియడానికి అవకాశం అయితే ఉంది. ఈ పది రోజుల తర్వాత కలెక్టర్లు దీనికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో దీనికి గవర్నమెంట్ కంప్లీట్గా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసేసింది. ఈ కోడ్ ముగిసిన వెంటనే డిస్టిక్ కలెక్టర్లో వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్ని బట్టి ఈ నోటిఫికేషన్ జారీ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీదుగా ఈ నోటిఫికేషన్లో ఎన్ని పోస్టులు ఫిల్ చేస్తున్నారంటే పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను అయితే ఫిల్ చేయడం అయితే జరుగుతుంది. మరి ఈ పోస్ట్లో ఉన్న different type of the categories ఏంది, మరి ఈ పోస్ట్లో ఇన్ని ఏర్పడడానికి ఉన్న అవకాశాలు ఏందనే దాన్ని ఒకసారి చూద్దాం. పదవి విరమణ చేయనున్న సిబ్బంది అయితే మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు. సో ఇవన్నీ కూడా కంప్లీట్ వేకెంట్ అయిపోతున్నాయండి. అదేవిధంగా టీచర్ పదోన్నతులకు అర్హులైన సహాయకులు, ఆల్రెడీ ఇప్పుడు హెల్పర్గా ఉన్న వాళ్లకు టీచర్ ప్రమోషన్ వస్తుంది. కావున ఇక్కడ హెల్పర్స్ ఐదు వందల అరవై ఏడు వేకెంట్ కావడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్లు అయితే పంతొమ్మిది వందల పద్దెనిమిది అనేవి ఖాళీగా ఉన్నాయండి. అదేవిధంగా ఖాళీగా ఉన్న హెల్పర్ పోస్టులు ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు అనేవి ఉన్నాయి. సో ఇవన్నీ కలుపుకుంటే మొత్తం మీదుగా మనకు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. ఇవి డిస్టిక్ ఆధారంగా రిక్రూట్మెంట్ అనేది ఉంటుంది. కావున మరి డిస్టిక్ వైజ్గా వేకెంట్ను ఒక్కసారి మనం ఇక్కడ గమనిస్తే ఓవరాల్గా ఆదిలాబాద్ జిల్లాలో అంగన్వాడీ టీచర్లు వచ్చేసేసి తొంభై ఆరు ఖాళీలు ఉన్నాయి. హెల్పర్లు వచ్చేసేసి నాలుగు వందల ఆరు, కొత్తగూడెంలో ఒక వంద యాభై ఎనిమిది అంగన్వాడీ టీచర్లు, సహాయకులు ఎనిమిది వందల ఇరవై ఆరు, హన్మకొండ ముప్పై ఏడు, సహాయకులు ఒక వంద నలభై, హైదరాబాద్లో టీచర్లు ఒక వంద ముప్పై, హెల్పర్లు రెండు వందల డెబ్బై మూడు, జగిత్యాలలో నలభై ఆరు, ఒక వంద డెబ్బై రెండు, జనగామ పదహారు, డెబ్బై ఐదు, భూపాలపల్లి ముప్పై ఒకటి, డెబ్బై ఏడు, గద్వాల యాభై మూడు, ఒక వంద డెబ్బై ఏడు, అదేవిధంగా కామారెడ్డిలో నలభై ఏడు టీచర్లు, రెండు వందల అరవై తొమ్మిది హెల్పర్లు, అదేవిధంగా కరీంనగర్లో యాభై, వంద పంతొమ్మిది, ఖమ్మం తొంభై మూడు, మూడు వందల తొంభై నాలుగు, ఆసిఫాబాద్ తొంభై ఒకటి, రెండు వందల అరవై ఒకటి, మహబూబాబాద్ ఎనభై నాలుగు, మూడు వందల పద్దెనిమిది, మహబూబ్ నగర్ నలభై టీచర్లు, ఒక వంద పం తొంభై తొమ్మిది హెల్పర్లు, మంచిర్యాల యాభై ఏడు టీచర్లు, రెండు వందల యాభై ఏడు హెల్పర్లు. అదేవిధంగా మిగిలిన డిస్టిక్లను గమనిస్తే మెదక్ ఇరవై ఐదు టీచర్లు, రెండు వందల అరవై ఆరు హెల్పర్లు, మేడ్చల్ యాభై ఒకటి ఒక వంద యాభై ఏడు, ములుగు డెబ్బై మూడు రెండు వందల ముప్పై మూడు, నాగ నాగర్ కర్నూలు ఒక వంద మూడు మూడు వందల ఎనభై ఏడు, నల్గొండ ఎనభై ఎనిమిది మూడు వందల డెబ్బై నాలుగు, నారాయణపేట ఇరవై తొమ్మిది ఒక వంద ఆరు, నిర్మల్ యాభై ఐదు టీచర్లు రెండు వందల డెబ్బై ఆరు హెల్పర్లు, నిజామాబాద్ యాభై రెండు వందల తొంభై, పెద్దపల్లి ముప్పై ఏడు ఒక వంద పదిహేడు, అదేవిధంగా రాజన్న సిరిసిల్ల ఇరవై ఒకటి యాభై మూడు, రంగారెడ్డి నలభై ఆరు మూడు వందల అరవై ఐదు, సంగారెడ్డి ముప్పై ఐదు రెండు వందల డెబ్బై నాలుగు, సిద్దిపేట యాభై ఏడు ఒక వంద నలభై ఐదు, సూర్యాపేట అరవై ఒకటి ఒక వంద తొంభై ఒకటి, వికారాబాద్ నలభై తొమ్మిది రెండు వందల ముప్పై ఎనిమిది, వనపర్తి ముప్పై నాలుగు ఒక వంద పన్నెండు, అదేవిధంగా వరంగల్ ముప్పై ఐదు ఒక వంద డెబ్బై రెండు, భువనగిరి నలభై ఒక వంద పద్దెనిమిది హెల్పర్లు అనేవి ఖాళీగా ఉన్నాయండి. సో మొత్తం మీదుగా భారీ నోటిఫికేషన్ రావడానికి అయితే మనకి ఇక్కడ అవకాశం అయితే ఉంది. మరి మొత్తం మీద దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏం పెట్టడానికి అవకాశం ఉంది అంటే గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీసం పదో తరగతి పాస్ అయి ఉండాలనేది నిబంధన ఉండే. బట్ కేంద్రం జారీ చేసిన నూతన మార్గదర్శకాల ప్రకారం అయితే టీచర్తో పాటు హెల్పర్లకు కంపల్సరిగా ఇంటర్మీడియట్ పాస్ అయిన అనుభవం అయితే ఉండాల్సిన అవసరం అయితే ఉందండి. మరి మరి అంగన్వాడీ పోస్టుల భర్తీకి వయోపరిమితి వచ్చేసేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయోపరిమితి అనేది మనకు అందుబాటులో ఉందండి. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఈ దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ యొక్క విధి విధానాలు అనేవి మనకు త్వరలో రాబోతున్నాయండి. మరి ఎగ్జామ్ పెట్టి తీసుకుంటారా లేదా మెరిట్ బట్టి తీసుకుంటారా ఇంకే విధంగా తీసుకుంటారా అనేది దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే రావాల్సిన అవసరం అయితే ఉంది. దాదాపు వందకు వంద పర్సెంట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఈ కాంపిటేటివ్ సిచ్యువేషన్లో ఎగ్జామ్ పెట్టి తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది టీచర్ల విషయంలో. మరి హెల్పర్ల సంగతి ఏం చేస్తారనే విషయాన్ని కూడా మనం ఒకసారి గమనించాల్సిన అవసరం అయితే ఉంది. సో ఎవరైతే ఇటువైపు వెళ్ళాలనుకుంటారో, ఎవరైతే దీని కొరకు ఎదురు చూస్తున్నారో వాళ్ళైతే కొంచెం బీ అలర్ట్గా ఉండే ప్రయత్నం అయితే చేయండి. మనకు విత్ ఇన్ టెన్ డేస్ లోపల దీనికి సంబంధించిన క్లారిటీ వస్తుంది. అదేవిధంగా జిల్లాల వారీగా నోటిఫికేషన్ రావడానికి అవకాశం అనేది ఉంటుందండి. దీనికి సంబంధించిన మరే అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మీకు అందించడానికి నేనైతే సిద్ధంగా ఉంటాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.